కౌపీన సంరక్షణార్థం పటాటోపహ అని హాస్యోక్తిగా చెప్తూ ఉంటారు ఒక మాట. ఏదో చిన్న గుడ్డ పీలికని సంరక్షించుకోవటం కోసం ఇంత పెద్ద హంగామా అన్నమాట. ఓ చిన్న గుడ్డ పీలిక ఉంది, ఆ గుడ్డ పీలిక గాలి కట్టట్ట కొట్టుకుంటున్నదిట. కొట్టుకుంటుంటే ఒరే ఈ గుడ్డ పీలిక కొట్టుకుంటున్నదే అని చెప్పి పైన ఏదో దానికి అడ్డం పెట్టాడు. ఆ అడ్డం పెడితే అది కూడా కింద పడిపోతున్నది. దాన్ని రక్షించడానికి నాలుగు వైపులా నాలుగు ఇవి వేసాడు. ఏది నాలుగు చెక్క కర్ర పుల్లలు పెట్టి దానికి పైన ఒక ఇది వేస్తాడు. వేసేసరికి ఏమైంది, పైన ఇది ఉంటే ఈ లోపల ఉన్నటువంటి ఈ గుడ్డ ఆడట్లేదు. అక్కడ ఆరకపోతే దానికి ఎండ తగిలేటట్టు మళ్ళీ ఇంకో చిన్న రంధ్రం ఒకటి చేశాడు. ఇలా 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 చేసి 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 చివరికి దానికి ఓ పెద్ద పందిరి, ఆ పందిరి పైన ఓ భవనం, ఆ భవనం మీద ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఇవన్నీ చేసుకుంటూ పోయాడు. ఇలాగా ఈ భార్య అనేటువంటి సుడిగుండంలో పడిపోయినటువంటి నువ్వు ఏ విధంగా బయటకు వస్తావు అని చెప్పి బయటపడుతున్నావా? దారావర్తే తనయ సహజ గ్రాహ సంఘాకులేచ అన్నాడు. ఇంకా తనయ సహజ, తనయ అంటే ఎవరు? కొడుకు కూతురు అనేటువంటి వాళ్ళు. సహజ అంటే బంధువులైనటువంటి వాళ్ళు. అంటే వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి సంబంధం, బంధుత్వం కలిగి ఉంటుందన్నమాట. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే గ్రాహం లాంటి వాళ్ళు, మొసళ్ళు లాంటి వాళ్ళట. ఏమిటి మొసళ్ళకు రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి, మొసలి పట్టింది అంటే నీటిలో ఉండి పట్టు వదలది. రెండవది ఆ మొసలి యొక్క కన్నీరు ఒకటి. మొసలి పట్టు ఏమిటి అని అంటే, ఒకసారి పట్టుకుంది అంటే ఇదిగో నువ్వు సంపాదించినటువంటి డబ్బు మాకు ఇచ్చేస్తావా, ఈ ఆస్తి నా పేరు రాస్తావా, ఆ ఇల్లు నా పేరు మీద రాస్తావా, ఇది నాకు రాస్తావా, ఇది వాళ్ళ పట్టుదలంతా కూడా.